హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. మన గుంతకల్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
శరన్నవరాత్రులు మూడో రోజు సందర్భంగా ఈరోజు గుంతకల్ కన్యకా పరమేశ్వర దేవస్థానంలో పెద్ద ఎత్తున పూజలు జరగడం జరుగుతోంది. ఆ పూజలకు నేను భాగస్వామి అవ్వడం, అమ్మవారి కృపకు లోనవుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి కృపకు లోను కావాలి, ప్రతి ఒక్కరికి అమ్మవారి కృప ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా ఈ దసరా పండుగ ఎంతో సంతోషదాయకంగా జరుపుకుంటున్నాం. అయినా ఒక వెలతి, ఆ వెలతి ఏంటనంటే మనకందరికి తెలిసిన విషయమే. మనమందరం కూడా లోలోన చాలా ఇబ్బంది పడుతూ కుమిలిపోతున్న విషయమే. అది సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంలో జరిగిన ఒక అపశృతి. దాన్ని నిన్నటి రోజు సుప్రీంకోర్టు వారు ఒక కమిటీని ఏర్పాటు చేసి, ఒక సిట్ని ఏర్పాటు చేయడం, అది ఇన్వెస్టిగేట్ చేయాలని చెప్పేసి సిబిఐ వారిని కూడా అందులో భాగం చేయడం నిజంగా చాలా సంతోషదాయకం. ఈ సందర్భంగా సనాతన ధర్మాన్ని పాటిస్తున్న ప్రతి హిందువుకు నేను చెప్పేది ఏంటనంటే, పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు వారాహి యాత్రలో తిరుపతిలో ఏం చెప్పినారో అది సాక్షాత్తు నిజం. దానికి మనం అందరం కూడా తెలుసుకొని రాబోయే రోజులలో ఆ విధంగా మనల్ని మనం కట్టడి చేసి, మనల్ని మనం కట్టుబడి ఆ మాటలకు, ఆయన చెప్పిన సూచనలకు మనం కట్టుబడితేనే రాబోయే రోజుల్లో హిందువు అనేవాడు సనాతన ధర్మం అన్నది ఈ దేశంలో ఉంటుంది. లేని ఎడల ఎవరిని నిందించి ఏమాత్రం కూడా మనం దాంట్లో అయ్యేది లేదు. సో ఖచ్చితంగా ఎవరిని నిందించినా కానీ మనము ఆ రోజు ఏమాత్రం కూడా మనకు వెలుసుబాటు ఉండదు. సో ఖచ్చితంగా సనాతన ధర్మాన్ని పాటిస్తున్న ప్రతి ఒక్కరు కూడా లడ్డూ విషయంలో జరిగిన ఈ విషయాన్ని కానీ, లేదు సనాతన ధర్మం మీద జరుగుతున్న దాడిని కానీ బహిరంగంగా ముందుకొచ్చి మనం ఖండించాలి. బహిరంగంగా ముందుకొచ్చి ఖండించడమే కాక దాని పట్ల రాబోయే రోజులలో మనం పెద్ద ఎత్తున నిరసనలు తెలిపితేనే వీటన్నిటి కూడా ఒక ఫుల్ స్టాప్ ఉంటుందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా దయచేసి గుర్తించండి. ఏదో మతానికి రాజకీయానికి సంబంధం లేదని అనుకునే విధంగా మాత్రం మీరు ఉన్నారని అంటే మన కళ్ళను మనం పొడుచుకున్నట్లే. ఖచ్చితంగా ఈరోజు రాజకీయాలలో మతం అన్నది ఒక జోడించినారు. సో ఖచ్చితంగా దానికి అనుగుణంగానే మనం ఉండాలి. గతంలో విహెచ్పి కానీ, ఆర్ఎస్ఎస్ కానీ, బీజేపీ వాళ్ళు కానీ ఏం చెప్పినా కానీ వాళ్ళకందరికీ కూడా ఒక మతమౌఢ్యం అని చెప్పి ముద్ర వేశారు. సో రాబోయే రోజుల్లో హిందువులందరూ కూడా అలాంటి భావాలకు లోను కాకుండా మనల్ని మనం సంరక్షించుకున్నట్టున్నప్పుడే మనం సంరక్షించబడతాం తప్ప ఎవరో వచ్చి ఏదో చేస్తారు అని చెప్పేసి అని అనుకొని మన పాటికి మనం ఉన్నామని అంటే మన గొయ్యి మనమే తీసుకున్నట్లు వాళ్ళం అవుతాం. దయచేసి ఒక్క విషయంలోనే ఒక తిరుపతి లడ్డు విషయంలోనే చూడండి ఎంత ఘోరాతి ఘోరమైన అపరాధం జరిగిందో. ఏం తక్కువైంది ఆయనకు జగన్మోహన్ రెడ్డికి? డబ్బు తక్కువనా, ప్రజల అభిమానం తక్కువనా, లేదనంటే అధికారం తక్కువనా, ఏం తక్కువైంది? కానీ ఈరోజు తిరుపతి లడ్డు విషయంలో చేసిన దారుణమైన విషయాన్ని మాత్రం ప్రతి ఒక్కరు కూడా గుర్తించండి. దీన్ని గత ప్రభుత్వం గారు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క హిందువు కూడా, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క హిందువు కూడా, హిందువు అనే కాదు దేవుణ్ణి నమ్మే ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఆయన సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పకుండా ఊరికే దండయాత్ర మాదిరి లేదని అంటే అయినా ఒక వితండవాదం చేస్తే దాన్ని నమ్మే పరిస్థితులు ఏ హిందువు కానీ లేరు అన్న ఒక విషయాన్ని మీ ద్వారా అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మరొక్కసారి అందరూ కూడా శరన్నవరాత్రి దసరా ఉత్సవాలు, దసరా పండుగ సందర్భంగా వారికి అందరూ కూడా నా విషెస్ తెలుపుతున్నాను. జై హింద్.